కథ: నిజమైన స్నేహం. ఒక చిన్న గ్రామంలో రామ్ అనే బాలుడు ఉండేవాడు. అతనికి చదువులో అంత బాగా రాకపోయినా అతను చాలా మంచివాడిగా, సహాయ స్వభావంగా ఉండేవాడు. ఆ గ్రామంలో శ్యామ్ అనే మరో బాలుడు ఉండేవాడు. అతను చదువులో చాలా తెలివైనవాడు, కాని కొంచెం అహంకారంతో ఉండేవాడు. ఒకరోజు స్కూల్లో టీచర్ అందరికీ ఒక పనిని ఇచ్చాడు. ఎవరైతే పాతకాలపు కథను రాసి అందరికి చెప్పగలరో వారికి బహుమతి ఉంటుంది అని. శ్యామ్ వెంటనే రాయడం మొదలుపెట్టాడు. రామ్ మాత్రం కంగారు పడ్డాడు. అతనికి రాయడం అంత రాదు. ఆ రాత్రి రామ్ ఇంట్లో కూర్చుని ఆలోచిస్తున్నప్పుడు అతని అమ్మమ్మ ఒక పాత కథ చెబుతూ ఉండేది. రామ్ అది విని ఆ కథను మరుసటి రోజు స్కూల్లో చెప్పాడు. ఆ కథ అందరినీ చాలా ఆకట్టుకుంది. టీచర్ బహుమతి రామ్కే ఇచ్చాడు. అప్పుడు శ్యామ్ అర్థం చేసుకున్నాడు. చదువే కాదు, జ్ఞానం, వినయం, స్నేహం కూడా చాలా ముఖ్యమైనవి అని. తర్వాత నుంచి ఇద్దరూ మంచి స్నేహితులయ్యారు. మొత్తం నిజమైన విజయం స్నేహం, వినయం, జ్ఞానం ఆల్ కలిసినప్పుడు వస్తుంది.